నోటిఫికేషన్ వచ్చిందా నీకు? అవునా? సో నువ్వు ఓపెన్ చేయలే. అన్లీక్ చూసా చేసి రాలేరు. వస్తుందా? వస్తురు వస్తురు. Hi bro, hi hi hi. వస్తురు వస్తురు బా ఇప్పుడు. కేజీ హాయ్ అన్న, హాయ్ హాయ్ హాయ్. అన్లిస్ట్ రిస్క్ అయిపోయింది కదా బా. Hi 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 Sandy మావా నమస్తే. వచ్చిర్రు బా. Hi bro Varun. Rajahmundry Rajahmundry.
25.
ఆ? Rajahmundry Varun bro hi hi. Srijit Sharma hi. Sandy మావా హాయ్. ఎక్కడ bro location? Rajahmundry bro, Rajahmundry. Chotu hi bro, hi hi. Like వేసుకోండి ప్లీజ్, లైక్ వేసుకోండి. లైక్ వేసుకుంటే పోతుంది. చేద్దాం చేద్దాం ఏజే చేద్దాం, మెల్ల చేద్దాం. 178 వేరు చూడు.
సరే మరి చూడు.
లైక్ కొట్టొచ్చు కదా, 178 వచ్చారు.
లైక్ కావాలి.
చిల్ అవుతుంది. ఏహే చిల్లేంలే, దోసకాని పెళ్ళికి దోసన చెల్లి పెళ్ళికి వచ్చినాం కానీ ఇక్కడ మస్తు ఇబ్బంది అనిపిస్తుంది. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. నేను మా బావ ఇద్దరు. ఈడు చూడు, బీఆర్ నా కొడుకు, బీఆర్కే బచ్చే బీఆర్. నిజంగా అసలు ఆంధ్ర ఎక్స్పీరియన్స్ మాత్రం ఒక నెక్స్ట్ లెవెల్ అనుకో. ఎట్లా అంటే మస్తు భయపడ్డా.
ఇప్పుడు కాలేజ్ పోదామా?
ట్రైన్ బుక్ కాలేదు, సో జనరల్ ఎక్కినాము, సుక్కాలు చూసినాం ట్రైన్ మాత్రం.
అట్లా పోయినామా రైలు?
అబ్బా నెక్స్ట్ టైం ఇట్లా హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి రావాలంటే భయం అవుతుంది. కొట్లాడిర్రు ట్రైన్లో, ఆడోళ్ళు ఆడోళ్ళు మస్తు కొట్లాడిర్రు, కొంచెం సెట్ కాలే.
బ్యాగ్
సో అందుకోసమే ఇక ప్రశాంతంగా ఉంటా అని చెప్పేసి ఇక్కడ వచ్చినాం అన్నమాట. రిటర్న్ రేపు నైట్ లేకపోతే ఎల్లుండి మార్నింగ్. 7:27 కదా, 28 29th మార్నింగ్లో హైదరాబాద్లో ఉంటాం.
మనిషిని లేపుకొని
అయ్యా ఎవరు చనిపోయారంట, ఎవరు చనిపోయారంట, చూపిస్తున్నా కానీ
చనిపోయారు.
చూపిస్తున్నా కానీ చనిపోయిందంట.
ఏ సందీప్ బంద్ చేయరా.
బీచ్ కాదు బ్రో, బీచ్ దగ్గర ఎవరు చనిపోయారంట, డెడ్ బాడీని చూసారు ఇప్పుడే. మేము షాక్ అయిపోయినాం.
అరే ముసలోళ్ళు లెక్కున్నాడు నీకు పడ్డారు కావచ్చు నా.
అయ్యా
ఆహా, అటు నుంచి అటే పోయినట్టు.
ఇప్పుడు పడ్డాడేంది? పోము ఒకసారి.
ఈ నుంచి ఇట్నే తీసుకొని వచ్చింది.
ఏ ఎవరు చనిపోయారు బ్రో? పోమా?
చనిపోయారు.
ఆ? పోమా?
సంత ఎంత ఉంది?
చూపించు ఒక్క నిమిషం, నేను లైవ్ అయితే క్లోజ్ చేయను, అటు హోల్డ్ చేస్తాను, మీరు ఆగండి అట్లనే. ఆడికి వెళ్తాను, ఆడికి వెళ్తాను, ఆడికి వెళ్తున్నా. షాక్ మీ ఇప్పటిదాకా మేము మీనే కూర్చున్నాం, సడన్గా something is wrong bro. One second. అరే భయ్ ఏంది ఇట్లా రారా? అట్లెందుకు ఇక్కడ సైడ్ నుంచి రా,
పైనుంచి పడ్డాడే.
పైనుంచి ఎందుకు? అయ్యో పాపం. అరే ఇప్పుడు పడ్డాడు ఇప్పుడే పడ్డాడు అనుకుంటా, ఇప్పుడే పడ్డాడు అనుకుంటా, రాస్తుర్రు, ఇప్పుడే పడ్డాడు అనుకుంటా.